చెప్తా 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 ఇదా వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు పొద్దున్న వచ్చి కంచేశారు నాకేం అర్థం కాదు

నువ్వు చెప్పమ్మా ల్యాండ్ టైటిలింగ్ యాక్టా పని అవదమ్మా ఎవరు ఏం చేయలేరు చాలా పెద్దోళ్ళు పనవదు నాయర్లు కోట్లు ఎవరు ఏం చేయలేరు ఎలాంటి ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవరు ఏం చేయలేడు వాడు కూడా వైసీపీ వాడే ఉండే చావు మీ చావుండ ఆ భూమిని ఇది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం ఒక్కసారి ఆలోచి